నమస్తే అండి. KARKATAKA RASI వారికి జనవరి 25th శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KARKATAKA RASI వారికి ఈరోజు కూలంకషంగా వ్యవహరించండి. బంధువులలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉండే రోజుగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రతి విషయంలో ఉత్సాహం మరియు సంతోషంగా ఉండే రోజుగా చెప్పవచ్చు. కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎదుటివారిని అంచనా వేసి ముందుకు సాగడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. మధ్యవర్తిత్వం లాంటి జోలికి వెళ్ళకండి. కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆధ్యాత్మిక భావంతో ఉండండి. మీకు ఉన్న రుణ సమస్యల వలన స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదురవుతాయి. ఈరోజు మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. అంతగా అనుకూలంగా లేదు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా కష్టపడతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాలు ఎక్కువగా చేసే రోజనే చెప్పవచ్చు. వృధా ఖర్చులు చేసే రోజుగా చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు ఆంజనేయ స్వామిని స్మరించండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న దిశగా అడుగులు ముందుకు వేస్తారు. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించవలసిన రోజుగా చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో ప్రతి విషయంలో అండగా ఉంటారు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితుల కొరకు ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.